సాయంత్రం వాకర్స్ గ్రౌండ్కి పోయిన జడ్పీ స్కూల్ కాడ అక్కడ నాకు బోసు బోస్ బాబు అన్న కలిసిడు బోస్ బాబే బోస్ బాబు గారు కలిసిండు కలిసి అన్న ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు నేను మల్లన్న గారి కోసం నేను క్యాటరింగ్ అది భోజనాలు పెట్టించిన అన్న అన్న నాకు ఒక మూడు లక్షల నలభై ఆరు వేలు ఇవ్వాలన్నా అని చెప్పినా చెప్పడం జరిగింది సరే ఏది చెప్పినా కానీ నేను అన్ని రకాలుగా బ్రదర్ ట్రై చేసిన కానీ నేను మీరు ఒకసారి అడిగిన దానా అంటే నేను మామూలుగా రిక్వెస్ట్ చేస్తున్నానా నేను ఒకటే మాట బోసరాజ్ అన్నట్టు అడుగుతాడు అడిగినాక నేను చెప్తాను ఎంపీ అలా చెప్తాను నాకు అక్షరాల మూడు లక్షల నలభై ఐదు రూపాయలు ఇవ్వాలన్నా నీకు ఆల్రెడీ ఆ విషయం తెలిసి నేను ఆ ఫీల్ పెట్టిన ఆల్రెడీ నేను సూపర్ మార్కెట్లో అమౌంట్ ఇవ్వాలి అయినా కూడా మా మిస్సెస్ యొక్క తాడు బ్యాంకులో పెట్టి ఆ అప్పుడు పెట్టడం జరిగింది కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ నీ అంతరాత్మ తెలుసు అక్కడ ఉన్నటువంటి మీ అన్న వెంకటేశ్వర్లకి తెలుసు అక్కడ వచ్చిన భోజనం పెట్టి అందరికీ తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు డబ్బులు రావాలి కాబట్టి నీ దగ్గరికి వచ్చాను ఇయ్యలేదు లేదు ఇయ్యాల్సి అని చెప్పినా సంతోషం నానా అయితే ఆయన ఒకవేళ నేను ఇచ్చేది లేదు అని మీరు అన్నగానే వదిలేస్తాను వదిలేస్తానంటుండు ఒకవేళ ఇచ్చేది అంటే గరిబోళ్ళుగా ఆయన మనం ఇప్పుడు పబ్లిక్ లైఫ్ లో ఉన్నాము మనము చాలా పెద్దోళ్ళతో పెట్టుకున్నా చిన్నోళ్లతోని ఇక్కడ చిన్నగా పచ్చేటోళ్లతో మనం తన మన వాళ్ళ బతుకులు ఉద్దరిస్తామని చెప్పి మన రాజకీయాలకు వచ్చినాం కదా అన్న మనం రోజు ఎంతోమంది చెప్తాము మనం కవితను తిడతాము కేటీఆర్ని తిడతాము కేసీఆర్ని తిడుతాము కాంగ్రెస్ పార్టీ మనకు ఎవరిని దిటాలని తిరుగుతుంది కానీ మరి ఇసంతోళ్ళకి అన్యాయం చేసినప్పుడు మరి ఎవరేమనగ చెప్పన్న అందుకని మళ్ళా నేను రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా నేను నేను మళ్ళీ నేను అడగా నేను ఎప్పుడేసారి అడుగుతాను నేను మళ్ళా సారి నేను మళ్ళీ చెప్పిన కదా నేను ఇప్పటి వరకు నువ్వు ఇవ్వలేదు అని నేను మళ్ళీ అడగా భూస్బాబా నేను చెప్తున్నా ఇది ఒకటేసారి సారి నేను ట్విట్టర్ వేదికగా నేను నిన్ను అడుగుతున్నా అన్న మీరు దయచేసి ఇలా డబ్బులు ఇచ్చేదైనా భార్య తాగ కూదా పెట్టుకున్నట్ట అంత పరేషానతో రెండు ఉన్నోళ్ళు కూడా ఇక మొత్తం ఆ వీటి వాళ్ళే ఆయన వెంబడి ఉన్నాడు కాబట్టి ఈసెంట్ వాళ్ళు డబ్బులు మనం ఎగ్గొట్టారు కరెక్ట్ కాదన్న థ్యాంక్ యూ అన్న నువ్వు నేను నేను అనుకుంటున్నా నా ఇదే నా లాస్ట్ లాస్ట్ రిక్వెస్ట్ మళ్ళా సార్ నేను థ్యాంక్ యూ అన్న